Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్టైల్ చికెన్ కచ్చి దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చికెన్ని బాయిల్ చేయకుండా పచ్చి చికెన్నే మ్యారినేట్ చేసుకొని టేస్టీగా బిర్యానీ ఎలా చేసుకోవాలో, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ఎవరైనా ఈజీగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. అన్నీ మన ఇంట్లో దొరికే కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్తో కూడా టేస్టీగా బిర్యానీ చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. వీక్లీ వన్స్ ఈ విధంగా చేసి పెట్టారంటే ఇంకా బయట రెస్టారెంట్లో తినాలన్న మనసే రాదనమాట. ఇంట్లోనే చేసుకొని తినచ్చు హెల్తీగా. బయట వాళ్ళు టేస్ట్ కోసం ఏమేమో యాడ్ చేస్తూ ఉంటారు. మన ఇంట్లో అయితే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చూసే ముందు, చేసుకోకపోతే. ఇంకా ముందుగా ఒక మందపాటి ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. 4 పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకు ప్రొసీజర్ అంతా ఈజీ అయిపోతుంది. దాంట్లో నుంచి కొన్ని ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకున్నాను, పైన మనం బిర్యానీ పైన వేసుకోవడానికి. మిగిలినటివి అలాగే వదిలేసాను ఆయిల్లోనే. మనకి ఆయిల్తోనే బిర్యానీ అంతా రెడీ అయిపోతుంది. దాంట్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయని యాడ్ చేసుకొని, నేను 1 కేజీ దాకా చేస్తున్నాను బిర్యానీ, సో 8 దాకా యాడ్ చేశాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకున్నాను. పెద్ద పెద్ద సైజులో చికెన్ని కొట్టించుకొని తెచ్చుకున్నాను. దాన్ని కూడా క్లీన్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్కి తగినట్లు ఉప్పు యాడ్ చేసుకున్నాను. కారం కూడా మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోండి. ధనియాల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా ఒక స్పూను, కసూరి మేతి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకోండి. పెరుగు వచ్చి 250 ml దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. మసాలా అనేది బాగుంటేనే మనకు బిర్యానీ టేస్ట్ అనేది ఉంటుంది. కొంచెం కొంచెంగా మసాలాలు వేసుకుంటే మనకు ఫ్లేవర్ ఉండదన్నమాట రైస్కి. తెల్ల తెల్లగా రైస్ ఉంటుంది, కొంచెం మసాలా ఉంటుంది. అలా ఉంటే అస్సలు బాగోదు. 1 కేజీకి నేను చూపించినట్లుగా వేసుకున్నారంటే రైస్ చాలా ఫ్లేవర్ఫుల్గా, మసాలా మనకు బాగా టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. బాస్మతి రైస్ని నేను 750 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకొని నీట్గా ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకున్నాను. అది బాగా నానిన తర్వాత దాన్ని ఒక దబర్లోకి యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. మనకు వాటర్ అనేది ఉప్పు టేస్ట్ తెలియాలన్నమాట. అంత ఉప్పు యాడ్ చేసుకోండి, అప్పుడే రైస్కి ఉప్పు పడుతుంది. ఆయిల్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. బిర్యానీ మసాలాలన్నింటినీ యాడ్ చేసుకోండి. కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను.
మనకు రైస్ అనేది 90% ఉడికిచ్చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, మనం ఏ పాత్రలో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి యాడ్ చేసేసుకున్నాను. నేను రైస్ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా దాంట్లో చేసుకోబోతున్నాను, అందుకే దాంట్లోకి యాడ్ చేసుకున్నాను. బియ్యాన్ని కూడా స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఇది 80 to 90% వరకు ఉడికించుకొని మనం ఈ వాటర్ని అంతా డ్రైన్ చేసేసుకోవాలి. నేనైతే మూత పెట్టేసుకొని వార్చేసుకుంటాను. మామూలుగా మనం రైస్ వార్చుకుంటాం కదా, సేమ్ అదే ప్రొసీజర్లో ఈ విధంగా వార్చేసుకోవాలి. వాటర్ అంతా నీట్గా వచ్చేసాక మనం ముందుగా చికెన్ వేసి పెట్టుకున్నాం కదా, దానిపైన ఈ రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి ఫ్లాటన్ చేసేసుకొని పైనుంచి ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా ఒక 2 స్పూన్ల దాకా యాడ్ చేసుకున్నాను. బిర్యానీ మసాలాని స్ప్రింకిల్ చేసుకున్నాను. కొత్తిమీర పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకుంది స్ప్రింకిల్ చేసుకున్నాను. ఒక గ్లాస్ మనం అన్నం వార్చిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా పోసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద ఒక 5 మినిట్స్ అలా ఉండనివ్వాలి హై ఫ్లేమ్లోనే. ఆ తర్వాత ఐరన్ పెనం పెట్టుకొని దీన్ని దానిపైన పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్, మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ దమ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చి చికెన్ని పెట్టుకున్నాం కాబట్టి ఎంత ఎక్కువసేపు దమ్ చేస్తే అంత సాఫ్ట్గా పీస్ అనేది ఉడుకుతుందన్నమాట. 20 మినిట్స్లో అయితే ఇది రెడీ అయిపోదు, కాస్త ఎక్కువసేపు పడుతుంది దమ్ అనేది. హై ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes, 20 minutes దాకా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పెను మరీ పల్చగా ఉంటే హై ఫ్లేమ్లో పెట్టేయకండి, ఎందుకంటే అడుగంటేస్తుంది. చూసుకుంటూ మనం దమ్ పెట్టుకోవాలి. కనీసం ఒక 40 మినిట్స్ పెట్టారంటే మనకు చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి, పెద్ద ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా చాలా టేస్టీగా ఉండింది. మసాలా కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మరి వైట్గా రైస్ కింద మసాలా అలా లేకుండా మిక్స్ చేసినప్పుడు రైస్కి చికెన్కి మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చాలా నచ్చుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.